ధియో యో న ప్రచోదయాత్.
ఓం భూర్భువస్వ
ఓం భూర్భువస్వ
తత్సవితుర్వరేణ్యం
తత్సవితుర్వరేణ్యం
భర్గో దేవస్య ధీమహి
భర్గో దేవస్య ధీమహి
ధియో యో న ప్రచోదయాత్.
ధియో యో న ప్రచోదయాత్.
బాబు, ఆ చిన్నపిల్లాడి పక్కన నుంచున్నారే, ఆయన ఎవరో తెలుసా నీకు? తెలుసా ఆనందు? ఎవరు? నాన్నగారు.
ధియో యో న ప్రచోదయాత్.
ధియో యో న ప్రచోదయాత్.
ఓం భూర్భువస్వ
ఓం భూర్భువస్వ
తత్సవితుర్వరేణ్యం
తత్సవితుర్వరేణ్యం
భర్గో దేవస్య ధీమహి
భర్గో దేవస్య ధీమహి
ధియో యో న ప్రచోదయాత్.
ధియో యో న ప్రచోదయాత్.
ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ధియో యో న ప్రచోదయాత్.
ధియో యో న ప్రచోదయాత్.
ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వ
ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ధియో యో న ప్రచోదయాత్.
ఓం భూర్భువస్వ.
ఓం.
నా జన్మ గురించి గాని పాపాల గురించి గాని నీకు చెప్పలేదు. చూడు, ఈ జన్మ శాప పాపాల బలం వల్ల నీ రక్తానికి పుట్టిన వాడు ఈ మంత్రాలు నేర్చుకోవడానికి నా దగ్గరకు వస్తాడు. అథర్వం నేర్చుకుంటాడు. నా సమస్త సాధనకు వాడే వారసుడు.
నువ్వింతకాలం ఎక్కడున్నావు?
నన్ను మన్నించండి. ఈడు తండ్రిని ఒకసారి చూడాలన్నాడు. ఒక్కసారి చూస్తే చాలని మొండికేస్తుంటే తప్పనిసరి తీసుకొచ్చాను. ఇంకా రాను.
బాబు ఇలారా, నీ పేరేంటి?
ఆనంద పద్మనాభం.
చదువు ఎంతవరకు వచ్చింది?
సోదిపాట్లో రంగులేయటం దాకా నేర్పించాను.
పాటలు రంగులు వేయటమా? అంటే ఊళ్ళు తిరుగుతూ సోది చెప్పుకునే మీ కులవృత్తిలోకి దించేశావన్నమాట. వీడికి వేదాలు నేర్పాలి.
కడజాతి పిల్లాడికి ఏదాలు ఎవరు చెప్పిస్తారండి?
వెంకట శాస్త్రి రండి.
పర్వాలేదు, నీకు విషయం చెప్పడానికి వచ్చాను.
ఏమిటి?
చూడు విశ్వనాథ శాస్త్రి, కడజాతి వాళ్ళకి చతుర్వేదాలు నేర్పి అపవిత్రం చేయకూడదు. ఈయన గారు చెప్పేదంతా మేము నోళ్లు తెరుచుకొని వినాలా?
మేము తొందరపడి మాట్లాడామా? చదువుకోవాలనే పట్టుదల ఉండాలే కాని వాడు ఏ జాతివాడని కాదు, వేదం చదవాలనే పట్టుదల ముఖ్యం.
వేదాలను విన్న శూద్రుల చెవుల్లో సీసం కరిగించిపోయామని మనుస్మృతి ఉవాచ.
తెలుసు, నస్త్రీ స్వాతంత్ర మర్హతే అని కదా మనుధర్మశాస్త్రం చెబుతూ ఉంది. ఈ విషయం నీ భార్యతో అని చూడు నాయన, ఆమె చీపురుతో నీ వీపు శుద్ధి చేస్తుంది.
ఆపండి. అయితే కులభ్రష్టులకే మీరు ఆ వేదాలను నేర్పించండి, కానీ మమ్మల్ని కూడా మీరు కులభ్రష్టుల్ని చెయ్యకండి. అదంటారా?
పువ్వల్లె విరిసే తేనెల్లు కురిసే, పువ్వల్లె విరిసే తేనెల్లు కురిసే, ఎలరేటి విరితోటి కలిసే. పువ్వల్లె విరిసే తేనెల్లు కురిసే, ఎలరేటి విరితోటి కలిసే. ఆనింగిలో ఆనంద శోభ, హృదయాలలో అనురాగమే మ్రోగే తరంగ రసగీతం. పువ్వల్లె విరిసే తేనల్లు కురిసే, ఎలరేటి విరితోటి కలిసే.
రేయండ కిరణాల చలరేగు వేళ సాగింది సాగింది సెలయేటి పాట. రేయండ కిరణాల చలరేగు వేళ సాగింది సాగింది సెలయేటి పాట. చంద్రోదయాలన్నీ ఏకమై విరిసే సృష్టిలో ఈ మార్పు నవతేజమాయే. చంద్రోదయాలన్నీ ఏకమై విరిసే సృష్టిలో ఈ మార్పు నవతేజమాయే. నీలాల నింగి ప్రతి చోట వంగి ఆ అందమంతా నీకప్పగించే. పూల ఋతు శోభలను కానుకల నీయవ. పూవల్లె విరిసే తేనెల్లు కురిసే, పూవల్లె విరిసే తేనెల్లు కురిసే, ఎలదేటి విరితోటి కలిసే. ప్రణవ మృదు మధుర సుధ తనువుకొక యోగం, నీ కనుల నీ కలల మనసు కదియాగం. ప్రణవ మృదు మధుర సుధ తనువుకొక యోగం, నీ కనుల నీ కలల మనసు కదియాగం. మృణ్మయ మనోజ్ఞమిది తనువెంత కాలం, జన్మలను సాధించు ఆత్మ పరితాపం. మృణ్మయ మనోజ్ఞమిది తనువెంత కాలం, జన్మలను సాధించు ఆత్మ పరితాపం. ఆనంద శిఖరాల రవళించు నాదం, ఏడేడు లోకాలు కనిపించు వేదం. జ్ఞాననిధి నీతి ఇది Veedagni ఆరున. పూవల్లె విరిసే తేనెల్లు కురిసే, పూవల్లె విరిసే తేనెల్లు కురిసే, ఎలదేటి విరితోటి కలిసే. ఆనింగిలో ఆనంద శోభ హృదయాలలో అనురాగమే మ్రోగే తరంగ రసగీతం. పూవల్లె విరిసే తేనెల్లు కురిసే, ఎలదేటి విరితోటి కలిసే.
విష్ణువు ఈ వారంలో వస్తాడు, ఉత్తరం వచ్చింది.
పరీక్షలు ఎలా రాశాడో ఏమిటో.
క్లాసు వస్తుందన్నాడు, ఎంఎస్సిలో కూడా చేరాలన్నాడు. అది చదవాలంటే చాలా డబ్బు అవుతుందిగా.
ఏదో దారి దొరుకుతుందిలే, వాడిని చదవనివ్వండి. ఆ మాత్రం చదువుంటేనే ఈ రోజుల్లో విలువ.
అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది?
ఏం చెప్పమంటారు, అలాగే ఉంది.
ఆమెకు సహాయం చేయటానికి ఎవరైనా ఉన్నారా?
ఇంతవరకు ఎవరు లేరు, ఇక మీద ఎవరినైనా చూడాలి.
వస్తున్నారు.
ఎవరు?
The great painter come వేద పండితుడు ఆనంద పద్మనాభుడు.
చూడు, ఈ అంటరాని వాడితో స్నేహం చేస్తున్నావని మీ నాన్నకి తెలిస్తే నిన్ను నరికి పోగులు పెడతాడు.
చంపనివ్వండి, టౌన్కి వెళ్ళారు.
నాన్నగారు ఊళ్ళో లేరా? అదే ఆ విషయం, అందుకే ఇంత ధైర్యంగా మా ఇంటికి వచ్చావు. అమ్మా, మందు వేసుకున్నావా?
సావిత్రి ఇచ్చింది. నువ్వేదైనా తిన్నావా?
దేవి ప్రసాదం తిన్నాను. నువ్వు పడుకో అమ్మా.
నువ్వు వెళ్ళమ్మా.
ఇలా పిచ్చి గీతలు గీయడం వల్ల ఏదైనా ఉపయోగం ఉందా?
ఎందుకు లేదు, దక్షిణలేమి తీసుకోకుండా పిల్లలకు వేదం నేర్పవచ్చు. విష్ణు కాలేజ్ ఫీజు, హాస్టల్కి అయ్యే ఖర్చులు చేర్చి పంపొచ్చు. తర్వాత నాకు అమ్మకు, నువ్వు వస్తే నీకు జరుగుబాటు చూసుకోవచ్చు. అంతేకాదు, ఇలా తాయిత్తుల మీద పెయింటింగ్ వేసే వాళ్ళని ఇండియాలో వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. అందులో నేనొకణ్ణి.
ఓహో అలాగా.
ఆ రోజు వచ్చిన నవాబు గారు అమాంతం నన్ను కౌగిలించుకుని ఏమన్నారు?